హాయ్ హలో అందరికీ నమస్తే. మరికొన్ని రోజుల్లో సంక్రాంతి రాబోతుంది. సంక్రాంతి అంటే మనకి ముఖ్యంగా గుర్తుకొచ్చేవి మట్టి కుండలు, అలాగే గంగిరెట్లు, హరిదాసులు, చెరుకు మరియు ఇంటి ముందు ముగ్గులు మనకి కనిపిస్తుంటాయి. ఇవన్నీ కలిపి ఒక మంచి కాన్సెప్ట్తో నేను మీ ముందుకు వచ్చాను. నేను చాలా సింపుల్గా ఉంటుంది. ఈ సంక్రాంతి వీడియో మీ సంక్రాంతికి చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నా. ఆలస్యం కాకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మనం సంక్రాంతి అని రాసుకుందాం. తరువాత సంక్రాంతిలో సా అక్షరంతో మొదలు పెడదాం. సింపుల్గా సా అక్షరంతో సంక్రాంతి కుండలను డ్రాయింగ్ చేసుకుందాం. ఈ సంక్రాంతికి ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నా. సంక్రాంతికి చాలా రకాల పోటీలు జరుగుతుంటాయి. దాంట్లో ఒకటి రంగోలీ పోటీ. దాంట్లో ఈ సంక్రాంతి కాన్సెప్ట్ ట్రై చేయండి, ఫస్ట్ ప్రైజ్ మీకే వస్తుంది. చాలా సింపుల్గా సాతో రెండు సంక్రాంతి కుండలను వేసుకుంటున్నాం. నాకు చిన్న క్లారిటీ కావాలి ఫ్రెండ్స్. పేపర్లో వేస్తే బాగుంటుందా, లేదా బ్లాక్ బోర్డ్ పైన వేస్తే బాగుంటుందా, ఓన్ వాయిస్తో చేస్తే బాగుంటుందా, లేదా మ్యూజిక్ పెట్టి చేస్తే బాగుంటుందా అనేది నాకు కొంచెం చెప్పండి. మీ అభిప్రాయం బట్టి వీడియోస్ చేస్తాను నేను. చూశారు కదా, సాతో మనం రెండు కుండలు డ్రాయింగ్ చేసుకున్నాం. ఇంకొంచెం అందంగా కనిపించాలని నేను సింపుల్ డిజైన్స్ వేస్తున్నా. మీకు నచ్చిన విధంగా మీరు డిజైన్స్ వేసుకోవచ్చు. నేను జస్ట్ మీకు అర్థం అవ్వాలని సింపుల్గా వేస్తున్నా. sankranti drawing కోసం ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్ వెతకాల్సిన అవసరమే లేదండి. సంక్రాంతి పేరులోనే ఉంది అసలైన డ్రాయింగ్. ఇది నేను మీకు వేసి చూపిస్తాను. అదేవిధంగా మట్టి పొయ్యి డ్రాయింగ్ చేసుకుందాం. సంక్రాంతికి మట్టి పొయ్యి మీద మట్టి కుండ పెట్టి పాలు పొంగించి పరమాన్నం పాయసం చేస్తారు కదండి, దానికి సంబంధించిన చిత్రమే ఇది. మన ఈ సంక్రాంతి కాన్సెప్ట్లో ఇది ఒక భాగం అని మనం చెప్పుకోవచ్చు. ఈ రెండు ఉపయోగించి వంట చేస్తే ఆ టేస్టే వేరబ్బా. మట్టి పొయ్యి మట్టి పాత్రలో ఉన్నంత టేస్ట్ 5 స్టార్ హోటల్కి వెళ్ళినా దొరకదు మనకి. చూసారు కదా, చాలా సింపుల్గా పొయ్యి అవుట్లైన్ అయితే వేసుకున్నాము. పొయ్యి మీద పాలు పొంగుతున్నట్లుగా కనిపించే విధంగా డ్రాయింగ్ చేసుకుందాం. చాలా సింపుల్గా కట్టెలను ఇప్పుడు మనం వేసుకుందాం. కొన్ని కర్రలు అయితే వంకరగా ఉంటాయి, తిన్నగా, సన్నంగా, అలాగే లావు కూడా ఉంటాయి. డ్రాయింగ్ చేయాలంటే ఇలా వేసుకుంటే బాగా కనిపిస్తే అలాగే బాగుంటుంది కూడా. ఇప్పటి వరకు మీరు ఇలాంటి క్రియేటివ్ డ్రాయింగ్స్ చూడకుంటారు. మీరు సపోర్ట్ చేయండి. చాలా క్రియేటివ్ డ్రాయింగ్స్ అయితే నేను మీకు చూపిస్తాను. తర్వాత పొయ్యిలో ఉన్న మంటలు బయటకు వచ్చినట్లు డ్రాయింగ్ చేసుకుందాం. రెండు వైపులా మంటలు వేసుకుందాం. ఏ డ్రాయింగ్ వేయాలనేది మీరు చెప్పండి నాకు. చాలా సింపుల్గా నేను వేసి వీడియో పోస్ట్ చేస్తాను. మీరు డ్రాయింగ్ నేర్చుకోవాలి అని అనుకుంటే బయట చాలా కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి. దానికి అమౌంట్ అయితే పే చేయాలి. డబ్బులు ఖర్చు పెట్టకుండా ఫ్రీగా డ్రాయింగ్ నేర్చుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూశారు కదా, సాక్షరంతో మట్టి పొయ్యి మీద పాలు పొంగుతున్నట్లుగా మనమైతే డ్రాయింగ్ చేసుకుంటున్నాము. మీరు వీడియో పూర్తిగా చూశాక ట్రై చేయొద్దు, చూస్తూ చేయండి. చాలా సింపుల్గా డ్రాయింగ్ చేయగలరు. ఇప్పుడు మనం సంక్రాంతి గాలిపటాన్ని అయితే డ్రాయింగ్ చేసుకుందాం. నిజంగా అసలు సంక్రాంతి అనే దాంట్లో మొత్తం సంక్రాంతి ఉంది. ఈ వీడియో మొత్తం చూశాక కామెంట్లు మీ అభిప్రాయం చెప్పండి. ఒక్క సాతో మనం రెండు డ్రాయింగ్స్ అయితే చేసుకుంటున్నాము. ఒకటి వంటకి సంబంధించింది, రెండోది గాలిపటం. ఇవి ప్రతి సంక్రాంతికి ప్రధానంగా ఉపయోగించుకునేవి. గాలిపటం తోకనైతే మనం డ్రాయింగ్ చేసుకుంటున్నాము. చిన్నప్పుడు ఈ గాలిపటం కోసం అయితే చాలా గొడవ పడేవాళ్ళమండి. ఒకటి తెగితే ఇంకొకటి, అది తెగితే ఇంకొకటి అని అలా గొడవ పడుతూ చాలా ఎంజాయ్ చేసేవాళ్ళము.
కానీ అలాంటి రోజులు మళ్ళీ రావాలంటే కష్టమే. మొత్తానికైతే మనం గాలిపటాన్ని డ్రాయింగ్ని అయితే వేసేసుకున్నాము. కొన్ని డిజైన్స్ అయితే నేను వేసుకుంటున్నాను. సింపుల్గా మీకు అర్థం అవ్వాలని చెప్పేసి అలా వేస్తున్నా. ఇప్పుడు మనం చాలా సింపుల్గా సంక్రాంతి ఎద్దును డ్రాయింగ్ చేసుకుందాం. ముందుగా మనం సున్నాను ఉపయోగించి రెండు పొడవైన కొమ్ములను వేసుకుందాం. రెండు వైపులా ఎద్దు చెవులను డ్రాయింగ్ చేసుకుందాం. కొమ్ములు మరియు చెవులు డ్రాయింగ్ అయితే వేసుకున్నాము. ఇప్పుడు ఎద్దు ముఖాన్ని అయితే గీస్తున్నాను. ఇప్పుడు ఇవి కూడా అలా అలా అంతరించిపోతున్నాయి. మా ఊరికి గత 2 years నుంచి ఇవి రావడమే లేదు. ఎద్దు వన్ సైడ్ ఫేస్ అయితే చాలా సింపుల్ అండి. ఫ్రంట్ వ్యూ అయితే కొంచెం కష్టంగా ఉంటుంది, ఏం పర్వాలేదు. నేను ఏ విధంగా వేస్తున్నానో అదే విధంగా వేయండి, చాలా సింపుల్గా ఉంటుంది. సర్కిల్లో చేసేసి ఎద్దు నోరు మరియు ముక్కు రంధ్రాలను వేసుకున్నాను. అలాగే సగం సగం కనిపించే కళ్ళు అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి వేసుకొని కొన్ని నామాలను కూడా నేను యాడ్ చేస్తున్నాను. యు ఆకారంలో నేను గీస్తూ మధ్యన ఒక గీత పెట్టి నామాలను అయితే నేను కంప్లీట్ చేశాను. అలాగే చెవులు కూడా ఫ్రంట్ వ్యూలు కాబట్టి ఈ విధంగా నేను గీస్తున్నాను. అలాగే ఎద్దు మెడలో కొన్ని మాల కూడా వేస్తున్నాను. కొన్ని మాల కాదు, ఒకటే మాల వేస్తున్నాను. నేనైతే డిజైన్ కొంచెం కట్ చేసి నేను వేసాను. నేను ఈ డిజైన్ మీరు వేసుకుంటారు, కొంచెం ల్యాగ్ అయితే చూడడం మానేస్తారని చెప్పేసి కట్ చేసి నేను వీడియో అప్లోడ్ చేశాను నేను. ఇప్పుడు మనం కాతో హరిదాసు డ్రాయింగ్ చేసుకుందాము. ముందుగా హరిదాసు చేతి వేళ్లను నెమ్మదిగా ఒకటి తర్వాత ఒకటి మనం ఈ విధంగా వేసుకుందాము. దాంతోపాటు హరిదాసు చెయ్యిని కూడా మనం వేస్తున్నాము. అంటే భుజము పైన తంబుర పట్టుకున్నట్టు, అంటే చెయ్యి ఎత్తి పట్టుకున్నట్టు భుజం మీద పెట్టి ఈ విధంగా అని చెప్పి చెయ్యినైతే మనం డ్రాయింగ్ చేసుకున్నాము. తర్వాత కా పైభాగం నుంచి హరిదాసు ముఖమును గీసుకుందాము. అలాగే ఇప్పుడు చాలా సింపుల్గా చెవులు గీస్తూ చెవుల్లో చెవు పోగున్నట్టు నేను వేస్తున్నాను పైనుంచి. అలాగే హరిదాసు హెయిర్ కూడా నేను వేస్తున్నాను. చాలా సింపుల్గా ఉంటుందండి. మొత్తం చూస్తే వీడియో మీకు అర్థమవుతుంది. సగం సగం చూస్తే అసలేం అర్థం కాదు, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి ఎక్కడి నుంచి ఎండ్ చేయాలనేది. మొత్తానికైతే కా కూడా మనం 50% అయితే వాడాము. వాడి హరిదాసు డ్రాయింగ్ని అయితే మనం చాలా సింపుల్గా మరియు అందంగా డ్రాయింగ్ చేస్తున్నాము. ఇప్పుడు మనం ఇంకో సున్నాతో మనం తంబురా డ్రాయింగ్ చేసుకుందాము. తంబురా చాలా సింపుల్ అండి. చూడండి, సంక్రాంతి అనే పేరులోనే మట్టి కుండలు, అలాగే మన గంగిరెడ్లు, హరిదాసు, అలాగే ఇంకోటి కూడా ఉందండి, అది నేను వేసి చూపిస్తాను నేను. చాలా సింపుల్గా ఉంటుంది చూడండి.
ఇప్పుడైతే ఇది హరిదాసు కా ఉంది కదండి, కా కింద ఒత్తునైతే నేను హరిదాసు బ్యాగ్ అయితే వేస్తున్నాను. అతను బ్యాగ్ పట్టుకుని వస్తుంటారు కదండి, అంటే బియ్యం కానీ డబ్బులు కానీ దాంట్లో పెట్టుకోవడానికి ఆ బ్యాగ్ని అయితే నేను కా ఒత్తుతో నేను చాలా సింపుల్గా డ్రాయింగ్ చేశాను. అయిన తర్వాత ఇప్పుడు మనం ఈ తంబురాకి చెయ్యికి మధ్యన చిన్న కనెక్షన్ అయితే పెట్టేద్దాము. ఎందుకంటే భుజం మీద పట్టుకొని తిరుగుతున్నట్టు కనిపించేటట్టుగా ఉండాలంటే ఈ వ్యూలో నేను ఇలా గీత పెట్టేసుకున్నాను. అలాగే ఈ హరిదాసు బ్యాగ్ కూడా కొన్ని నేను డిజైన్స్ అయితే వేస్తున్నానండి. ఎందుకంటే సంక్రాంతి కాబట్టి మరీ అంత డల్లగుంటే బాగోదు, అందుకనే కొంచెం డ్రాయింగ్ ఇంకొంచెం మంచిగా కనిపించాలని కొంచెం డిజైన్స్ అయితే నేను బేసిక్ డిజైన్స్ అయితే మీకు నేను చేసి చూపిస్తున్నాను. మీకు నచ్చిన డిజైన్స్ ఫ్లవర్స్ కానీ ఇంకా ఏదేదో డిజైన్స్ అయితే మీరు వేసుకోవచ్చు. మీరు చాలా సింపుల్గా వేసుకోవచ్చు. చూసారు కదండి, మొత్తానికైతే మన సంక్రాంతి కాన్సెప్ట్ వీడియో అయితే 70% అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా 30% ఉంది, నేను వేసి చూపిస్తాను. నేను లాస్ట్ వరకు చూడండి, వీడియో మొత్తం అర్థమవుతుంది. అలాగే హరిదాసు తలపైన చిన్న పువ్వు డ్రాయింగ్ అయితే నేను వేస్తున్నాను. నాకు తెలిసి ఇలాంటి డ్రాయింగ్ వీడియోస్ కానీ ఆర్ట్ ఛానల్స్ కానీ సరిగ్గా ఎవరు చూడరు, ఎందుకంటే వాళ్ళకి ఏం అవసరం పడదు కదా. ఏదో గీస్తుంటాము, ఏదో ఒకటి వీడియో లేదంటే రెండో వీడియో చూస్తారు అంతేగాని కంటిన్యూగా అంటే ఎవరు చూడలేరు, చూడరు కూడాను. కాకపోతే చిన్నపిల్లలకి లేదంటే ఎవరికైనా ఉపయోగపడుతుందని చెప్పేసి ఇలాంటి మంచి మంచి కాన్సెప్ట్లు అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. నేను నా వంతు ప్రయత్నం నేను చేస్తున్నాను, మిగతాదంతా దేవుడి దయ. సంక్రాంతిలోని చివరి అక్షరము తీతో మనం ఇద్దరు అమ్మాయిలు కూర్చొని ముగ్గులు వేస్తున్నట్టు మనం డ్రాయింగ్ చేసుకుందాం. సంక్రాంతి అంటే ముఖ్యంగా మనకి కనిపించేవి మట్టి కుండలు, గాలిపటాలు, అలాగే పాలు పొంగిన కుండలు, అలాగే గంగిరెడ్లు, హరిదాసులు, ఇంటి ముందు ముగ్గులు వేస్తున్నట్టు అమ్మాయిలు. నేను చాలా సింపుల్గా తి అక్షరంతో ఇప్పుడు ఇంటి ముందు ముగ్గులు వేస్తున్నట్టు అమ్మాయి డ్రాయింగ్ని అయితే చాలా సింపుల్గా వేస్తున్నాను. ఇక్కడ మధ్యలో మీకు ఒక మిస్ అయ్యిందనమాట పార్ట్, అంటే హరిదాసు ముఖం వేసేటప్పుడు కళ్ళు ముక్కు నోరుది నేనే కట్ చేశానండి. ఎందుకంటే ల్యాగ్ అయితే ఏంటంటే మీరు ఎవరు చూడరు, సగం సగం అంటే కొంచెం చూస్తున్నారు, కట్ చేస్తున్నారు కనుక అందుకనే ఇంకా లేట్ అవుద్దని చెప్పేసి కొన్ని కొన్ని పార్ట్స్ అయితే నేను కట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను నేను. సో ఇంకా పెద్దగా పెడితే 20, 20 అయితే మంచిగా ఎక్స్ప్లెయిన్ అవుద్ది, కానీ నేను అంతవరకు మీరు చూడరు. కష్టపడి వీడియో పెట్టి అప్లోడ్ చేసిన ఫలితం కూడా ఉండదు. అందుకనే ఎంత వీలైతే అంత తక్కువ. ఇది లేదంటే ఇంకా షార్ట్స్ వీడియోస్. షార్ట్స్ వీడియోస్ ఏంటంటే 30 సెకండ్ 60 సెకండ్ కాబట్టి వెంట వెంటనే వీడియోస్ వెళ్ళిపోతాయి. మీకు ఎంటర్టైన్మెంట్లో కనిపిస్తుంది, కానీ నేర్చుకోవడానికైతే వీలవ్వదు. నేర్చుకోవాలని అని అనుకుంటే ఇలాంటి లాంగ్ వీడియోస్ అయితే మీకు చాలా ఉపయోగపడతాయి. తీ అక్షరంతో ఇద్దరు ఆడవాళ్ళు ఎదురెదురుగా కూర్చొని ముగ్గులు వేస్తున్నట్టు, ఇంకొక చేయితో అలాగే ముగ్గు పిండి పట్టుకొని కూర్చున్నట్టు నేనైతే చాలా సింపుల్గా డ్రాయింగ్ వేసాను. నేను మీకు డ్రాయింగ్ కావాలి అంటే ఒక్కొక్క పార్టీషన్ కూడా మీరు డ్రాయింగ్ చేసుకోవచ్చు. లేదు మాకు కంబైన్డ్గా కావాలన్నా మీరు చాలా సింపుల్గా సంక్రాంతి అని రాసి మీరు డ్రాయింగ్ చేసుకోవచ్చు. ఇందాకలో చెప్పినట్టు నేనైతే బేసిక్ డ్రాయింగ్స్ వేసి మీకు చూపిస్తున్నాను. నేను మీకు నచ్చిన డిజైన్స్ ఇప్పుడు చూడండి, టీ అక్షరంతో అమ్మాయిలు కూర్చొని ముగ్గు వేస్తున్నారు. అలా ఫ్రంట్లో నేనైతే లోటస్ ఫ్లవర్ని అయితే వేస్తున్నాను. మీకు నచ్చిన ఫ్లవర్ కానీ ముగ్గులు కానీ మీరు వేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఎందుకంటే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీ దగ్గరికి వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీరు నేర్చుకోవాలి లేదంటే మీ పిల్లలు నేర్చుకోవాలి అని అనుకుంటే వెంటనే వాళ్ళకి చూపించవచ్చు, మీరు కూడా నేర్చుకోవచ్చు. ఫైనల్గా అయితే నేను చెరుకు డ్రాయింగ్ని అయితే వేసుకుంటున్నాను. రెండు చెరుకులను ఒకదాని తర్వాత ఒకటి నేను చాలా సింపుల్గా డ్రాయింగ్ చేస్తున్నాను. జస్ట్ నేను ఏ విధంగా గీస్తున్నానో మీరు అదే విధంగా ఫాలో చేయండి. ఈ వస్తున్న సంక్రాంతికి మన ఈ సంక్రాంతి వీడియో చాలా ఉపయోగపడుతుంది మీకు. నేను చాలా సింపుల్గా అవుట్లైన్ వేసి చూపిస్తున్నాను. నేను ఇవన్నీ బేసిక్ డ్రాయింగ్స్, ఇవి చాలా సింపుల్గా ఉంటాయి. చూడండి, మట్టి పొయ్య ఏ విధంగా సింపుల్గా ఉంది, అలాగే గంగిరెడ్లు, అలాగే హరిదాసు, గాలిపటం, చెరుకు, అలాగే ఇంటి ముందు ముగ్గేస్తున్నట్టు, ఇవన్నీ చాలా బేసిక్స్. ఇవి వీడియో లాస్ట్ వరకు చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే హ్యాపీ సంక్రాంతి సిద్ధు అని కామెంట్ చేయండి.